కాంగ్రెస్ పార్టీకి షర్మిల ఒక బిగ్ షాక్ ఇచ్చారని చెప్పాలి. వాస్తవానికి secular party Congress party secularism అని చెప్పుకున్నా సరే సెక్యులరిజంలో కూడా వాళ్ళు మత రాజకీయాలు చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేసింది చాలా తక్కువే. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా, ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ కాలం వైఎస్ అధికారంలో ఉన్నారు మొన్న, అంతకుముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నా, ఎవరున్నా సరే, అంటే అంతకు మించి ఎక్కువ నేను మాట్లాడలేను. 80s తర్వాత నుంచి 90s తర్వాత నుంచే కాంగ్రెస్ పార్టీ తర్వాత ఆ రాజకీయాలు నాకు కొంచెం తెలుసు కాబట్టి అంతకు మించి దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడాను. కానీ ఈ స్థాయిలో ఇప్పుడు తాజాగా షర్మిల చేసిన వ్యాఖ్యలు ఏంటి? మిమ్మల్ని దళితవాడల్లో గుడులు కట్టమని ఎవడడిగాడు, గుడులు కాదు అక్కడ టాయిలెట్లు కట్టండి అనేది. ఓకే, టాయిలెట్లు కట్టాలా లేదని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కొన్ని హాస్టల్కి టాయిలెట్స్ లేవు, ఆ పాయింట్ రీచ్ చేయడం ఓకే. కానీ గుడులు కట్టద్దు అనడం అనేది ఖచ్చితంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే అంశమే. మత రాజకీయాలు చేయాలనుకుంటున్నారు షర్మిల అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇది కాంగ్రెస్కి ఒక పెద్ద షాకే అవుతుంది. కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరా? కాంగ్రెస్ పార్టీలో ఓన్లీ క్రైస్తవులే ఉంటారా? కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఈ తరహా రాజకీయం ఏమైనా చేసిందా? కాంగ్రెస్ పార్టీ కూడా ఒకప్పుడు మొత్తం దేశాన్ని ఏలిన పార్టీ కదా, ఆంధ్రప్రదేశ్లో కూడా సుదీర్ఘకాలం పరిపాలించిన పార్టీ కదా. ఇప్పుడు సడన్గా షర్మిల గారు పీసీసీ చీఫ్ హోదాలో కొత్తగా ఈ నినాదం ఎత్తుకోవడం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ ఇవ్వడమే. ఇది కాంగ్రెస్ పార్టీ స్టాండా కాదా జాతీయ స్థాయిలో అంటే చెప్పలేం. ఒకవేళ రాహుల్ గాంధీ ఇలా మాట్లాడమన్నారా అంటే ఈమె వ్యక్తిగతంగా క్రిస్టియన్ కాబట్టి, క్రైస్తవురాలు కాబట్టి దళిత వాడల్లో గుడిలే వద్దు అనే అధికారం ఆమెకుంటుందా? గుడిలు వద్దు అని అంటే రేపు పొద్దున్న మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దళిత వాడల్లో ఇంకా హిందూ గుడులు ఉండవు, హిందూ ఆలయాలు ఉండవు, హిందువులు ఎవరు ఉండకూడదు అని అనుకుంటున్నారా? ఈ సంకేతం వెళ్ళట్లేదా? ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీకి షర్మిల చేసిన వ్యాఖ్యలు ఒక అతిపెద్ద షాక్ ఇస్తున్నాయి.